తిరుపతి జిల్లా కోట మండలం కోట మండలం కోట గ్రామంలో ఎస్సీ బాలికల ఎస్సీ హాస్టల్ ను తనిఖీ చేసిన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి తెలియజేశారు. రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మాట్లాడుతూ కఠినంగా శిక్షించాలని కోరారు. పీఈటీ సుభాష్ సస్పెండ్ గురైనట్లు సమాచారం. అస్వస్థకు అస్వస్థకు గురైన ఎస్సీ హాస్టల్ విద్యార్థులను పరామర్శించిన M L A Pasam Sunil Kumar, N D C C vice chairman Nallapareddy Jaganmohan Reddy. కార్యక్రమంలో తిరుపతి జిల్లా అల్ట్రా సిటీ మెంబర్స్ ఏసుపోగు పెంచలయ్య, అరవ పార్వతయ్య, కోట బీజేపీ మండల అధ్యక్షులు పులి సురేష్, అంబరీష్, రంగనాథ్, మీజూర్ మాధవ్, అడ్వకేట్ అశోక్, పంట్రంగం వసంత్, ఏడీపీఎస్ నాయకులు పాల్గొన్నారు.
కరుణా కరుణాకర్ ఏం పని మీకు? అమ్మా వార్డెన్ గారు,
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. స్కూల్లో మేడం వాళ్ళు పట్టించుకోలేదు సార్. ఏడికి వచ్చినా మేడుస్తుంటాం.
ఆ. ఏ- ఏమ్మా ఏనా తెలుసా మీకు ఆయన అయ్యారు?
మామూలుగా తెలుసు సార్, స్కూల్కి వెళ్తుంటారు తెలుసు సార్.
ఆ, ఆ, ఆ.
సాయంకాలం నేను వచ్చేసరికి పిల్లలందరూ ఏడుస్తూ ఉన్నారు సార్.
మ్మ్.
ఏమైందమ్మా అంటే వైట్ యూనిఫామ్ వేసుకోపోలేదని గుంజీలు పెట్టేశారు. అప్పుడు ఒక పేరెంట్ ఇప్పుడే వచ్చారు సార్ పిల్లల కోసం, ఆయన మాట్లాడుతున్నారు పిల్లలు.
యూనిఫామ్ రాలేదా?
వైట్
వైట్ యూనిఫామ్ ఆప్షన్. ఈ యూనిఫామ్ మనకి ఇచ్చింది, మనకి ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది.
ఇవే సార్ అందరికి.
వాళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుని వెళ్ళదని.
ఉమ్మూసి అప్పుడు కొట్టాడు సార్, చేయి పైన కాలు పైన కొట్టాడు సార్. నన్ను బూతులు అడిగి తర్వాత పిల్లల దగ్గరకు వెళ్ళిపోతుంది మళ్ళీ చేతులు మూసేశారు. అందరూ ముందర ఎస్సీ హాస్టల్ అడిగారు సార్, ఏం మీకు వేసుకోలేదు బాగా? బీసీ హాస్టల్ అమ్మాయి గుండె నొప్పి అని చెప్తే వంద మంది పాలు చేపించేవా నువ్వు? తల్లికి తండ్రికి బుద్ధి ఉంటే వేసుకొచ్చుంటారు, మొన్న వారమే కదా మీకు చెప్పింది. శుక్రవారం రెడీ అయిపోతే
ఎవరి కోసం వస్తున్నారు? ఎవరితో పోతున్నారు మీరు? ఇంత రెడీ వస్తున్నారు.
అందరూ ముందర ఎస్సీ హాస్టల్ వాళ్ళు అడిగారు సార్, ఏం మీకు వేసుకోలేదు గాడా? బీసీ హాస్టల్ అమ్మాయి గుండె నొప్పి అని చెప్తే వంద మంది పాలు చేపించావా నువ్వు? తల్లికి తండ్రికి బుద్ధి ఉంటే వేసుకొచ్చుంటారు, మొన్న వారమే కదా మీకు చెప్పింది. శుక్రవారం రెడీ అయిపోతే ఎవరు పక్కన
ఎవరి కోసం వస్తున్నారు? ఎవరితో పోతున్నారు మీరు? ఇంత రెడీ వస్తున్నారు.
ఆ. గుంజీలు పెట్టారమ్మా?
అవును సార్.
షార్ట్గా ఆడికి పోయేది మళ్ళా మా ఆడాలంతా రండి.
అందరికీ నమస్కారం. నిన్న కోర్టులో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే మా గౌరవం. ఉపాధ్యాయులు ఈ యొక్క దేశ భవిష్యత్తుని, బిడ్డల తలరాతని మార్చేవాళ్ళని చెప్పి మా అందరూ కూడా గౌరవం. కానీ ఆ ఉపాధ్యాయులు కొంతమంది ఉపాధ్యాయులు నిన్న జరిగిన సంఘటనలకి బాధ్యులు కావడం చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే ఒక హాస్టల్ చదివేటువంటి బిడ్డల్ని ఒక నూట ఇరవై నూట ముప్పై మందిని పైకి లేపి వైట్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. వైట్ డ్రెస్ వేసుకురమ్మనేది ఎక్కడ లేదు, రూల్ ప్రకారం ఎక్కడ వైట్ డ్రెస్ లేదు. ఎప్పుడుదో పాత తీసుకొచ్చి వేసుకురమ్మని చెప్తే వాళ్ళు అంతా ఎస్సీ హాస్టల్ బిడ్డలు, వాళ్ళు అప్పుడప్పుడు వైట్ వైట్ డ్రెస్ యాడ్ తీసుకొస్తారు. కాబట్టి వైట్ డ్రెస్ లేదని చెప్పి వాళ్ళని అవమానకరంగా మాట్లాడడం, అలాగే వాళ్ళని గుంజీళ్ళు ఒక్క చేత యాభై అరవై గుంజీళ్ళు తీయించడం, లేకపోతే కర్రెత్తుకొని వాళ్ళని కొట్టడం, గాయాలు ఇంకా కనిపిస్తున్నాయి. నిజంగా ఇది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ ఘటన జరిగింది. దీనికి రాత్రే నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు, మా జలీలు, సురేషు ఫోన్ చేశారు. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. రాత్రి పన్నెండు వరకు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు నాకు. నేను కూడా కలెక్టర్ గారితో, డిఈఓ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అయితే వెంటనే సస్పెండ్ చేస్తాం ఎమ్మెల్యే గారు అంటే, సస్పెండ్ చేస్తే చేసేయండి సార్, కానీ రిమూవ్ చేయండి ఉద్యోగం నుంచి అని చెప్పాము. దాని ప్రకారం ఏంటంటే మన వాళ్ళంతా వచ్చినారు, సంఘాలన్నీ వచ్చినారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు, మా బీఎస్పీ వాళ్ళు వచ్చినారు, ఈ సిపిఐ వాళ్ళు వచ్చినారు, అన్ని మా మాల మహానాడు వాళ్ళు వచ్చినారు, అందరూ ఏఎస్ఎఫ్ సిపిఐ అంటే వాళ్ళే కదా, అందరూ వచ్చినారు. వాడు కూడా చెప్పడం ఏంటంటే ఇది చాలా అన్యాయం, ఇట్లా వాళ్ళ బిడ్డలు జరిగితే గమ్ముంటారా అని. వాస్తవమే, ఎందుకంటే ఇక్కడ కులం అనేది పక్కన పెడితే మీ బిడ్డలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, మా బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా బిడ్డల పైన ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి. కులం గురించి మాట్లాడలేదు, మళ్ళీ చెప్తాను, ఎవరున్నా సరే పేద విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదివారు, పేద విద్యార్థులు, అలాంటి వాళ్ళ పట్ల మీరు నీచమైన మాటలు కూడా అండి. ఆ బిడ్డలు చూస్తుంటే కడుపు మండిపోతుంది. ఆ బిడ్డలు చెప్తున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు అని. అంటే అది మంచి పద్ధతే. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఈ పని చేయడం అనేది ఎంతవరకు నీకు చెప్ప, ఎందుకంటే నువ్వు అన్నీ విడిచిపెట్టావు, సిగ్గుస్తారు, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మాకు. అయితే ఈ ఇష్యూ జరిగిన తర్వాత హెడ్ మిస్టర్స్ కానివ్వండి, తోటి ఉపాధ్యాయులు కానివ్వండి, అట్లీస్ట్ హైర్ అథారిటీకి కంప్లైంట్ చేయాల్సిన బాధ్యత, కంప్లైంట్ కాదు అట్లీస్ట్ సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత హెడ్ మాస్టర్గా మీకు ఉంది. అంటే ఎంఈఓ గారు కూడా వచ్చారు మీ స్కూల్కి, ఆయన కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అంటే అర్థమైంది, అంటే మీరు అంతా కలిసి గూడు పుటానే ఎట్లా అర్థం కావట్లేదు చెప్పండి. మంచి పద్ధత ఇదే? మీ బిడ్డలు చదివే స్కూల్లో ఇటు జరిగితే మీరు గమ్ముంటారు? ఆ తల్లిదండ్రులుగా ఆ తల్లిదండ్రుల ఆవేదన చూస్తుంటే కడుపు మండిపోతుంది. ఒక్కొక్క ఆడవాళ్ళు చూస్తే ఏడుస్తున్నారు, ఇట్లా చేశారండి ఇట్లా చేశారండి అనేటువంటి బాధ చూస్తే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. ఈ ఎమ్మెల్యే ట్యాగ్ కానీ లేకుండా ఉంటే వేరే విధంగా ఉంటుంది. ఎమ్మెల్యే ట్యాగ్ కాబట్టి నేను రియాక్ట్ కాకూడదు కాబట్టి ఇప్పుడు మా ఏఎస్ఎఫ్ పిల్లలు విజృంభించాడు. ఎందువల్లంటే అంతే, ఎందుకంటే స్టూడెంట్స్తో పనిచేసేటప్పుడు ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒప్పుకునే పరిస్థితి లేదు. అలాగే మా కోటేశ్వరరావు కూడా వయసు ఎక్కువైనా కానీ కడుపు మండిపోతుంది. మా పోలయ్య, అలాగే మా మా మల్లి, మా రంగనాథ్, వీళ్ళందరూ ఏంటంటే నిజంగా చాలా వాళ్ళ సఫర్ అవుతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నాం. అలాగే మా కోటి కానీ మా పెంచలే కానీ పార్వతన్న కానీ వీళ్ళు కూడా చూస్తే అంత బాధాకరమైన విషయం. అంటే మేము ఒకటే తెలియజేస్తున్నాం పత్రికల వాళ్ళకి, టీచర్స్ అంటే మా అందరికి కూడా గౌరవం ఈరోజు చెప్తున్నాం. కానీ వాళ్ళ వృత్తిలో ఇలాంటి చేయడం అనేది చాలా అన్యాయమైన పరిస్థితి. వాళ్ళనైతే ఖచ్చితంగా కఠినంగా గవర్నమెంట్ శిక్షిస్తుంది. ఉదయాన్నే లోకేష్ బాబు గారు పర్సనల్ పిఓఎస్టీ గారితో కూడా, వరప్రసాద్ గారితో కూడా మాట్లాడాం, విషయం చెప్పాం. ఖచ్చితంగా వాళ్ళపైన కేసులు పెట్టాల్సిందే అని కూడా చెప్పాం. వాళ్ళు కూడా గట్టిగానే స్పందించారు. తర్వాత టోటల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆడి ఎస్పీ గారు అయితే నాకు తెలిసి ఉదయాన్నే టెలికాన్ఫరెన్స్లో కేసు రిజిస్టర్ చేయమని చెప్పి కూడా చెప్పారని చెప్పి కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అయితే ప్రతిదానికి ఎంక్వైరీ ఒకటి ఉన్నారు కదా, ఆ ఎంక్వైరీ చేస్తారు. మనం ఎంక్వైరీ లేకుండా అందరిలాగా నేను కూడా ఇది చేయాలా అది చేయాలా అంటే అది కాదు కదా. చట్టం ఒకటి ఉంది, ఆ చట్ట ప్రకారంగా ఎవడికి పడాల్సిన శిక్ష వాడికి పడుతుంది. అయితే ఇదైతే ఉపేక్షించలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు వదిలితే వీళ్ళని వాడు ఉండవు, ఎవరు పోలీసు కూడా ఆపలేదు. అది కూడా చెప్తున్నా, మళ్ళీ పోలీసు కూడా ఆపలేదు మామూలు అనుకుంటే. ఎందుకంటే ఆ బలం, ఆ ఐక్యత అది ఉండేది పేదవాళ్ళకి అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు అలాంటి పనులు చేస్తున్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి కూడా మన మీద కూడా ఉందని చెప్పి బాధ్యత ఉందని తెలియజేస్తూ ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కలెక్టర్ గారు ఆల్రెడీ సస్పెండ్ చేశారు అతన్ని. తర్వాత మిగతా
జిల్లా అట్రాసిటీ కమిటీ మెంబర్ని. ఈ విషయం తమ్ముడు కూలంకషంగా ఈ సంబంధించిన విషయాలన్నీ చెప్పాడు.
పట్టుకో పట్టుకో, ఎవరో చూడు.
రాత్రంతా మా ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి నాయకులు, ప్రత్యేక పోరాట సమితి నాయకులు మాధవ్ కానీ, కామ్లే కానీ, మన తమ్ముడు రంగనాథ్ కానీ, వీళ్ళందరూ చాలా అన్ని అన్ని కుల సంఘాలు ఇక్కడ వాళ్ళకి సేవలు చేశాయి.
వ్యతిరేక రంగనాథ్ అందరం అందరం వచ్చాం.
డిఎస్పి గారు వచ్చారు. నేను రాత్రి డిఎస్పి గారికి ముందుగా పై బయలుదేరేటప్పుడు చెప్పాను, అమ్మా దీంట్లో పోక్సో యాక్ట్ పెట్టండి అమ్మా అని చెప్పి. నేను ఇప్పుడు కనుక్కుంటే దీంట్లో పోక్సో యాక్ట్ పెట్టలేదట. ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కావట్లేదు. POCSO act ప్రిలిమినరీ గారి ఫస్ట్ పాయింటే ఇది. దీంట్లో సెక్షువల్ అసాల్ట్ అని ఉంది. సెక్షువల్ అసాల్ట్ అంటే తిట్టినా సెక్షువల్ అసాల్టే, కన్ను కొట్టినా అసాల్టే, ఆయన నో నోట్లో నుంచి ఉమ్మినా అసాల్టే, తర్వాత గుంజులు తీయించడం అసాల్టే, తర్వాత ఆయన చాలా అసభ్యకరమైన పదాలు మా వాడున్నాడు. ఆయన పాలిస్తున్నారని, కాళ్ళెత్తారని, మీకు జారిపోయిండని కూడా అన్నా అంట. మరి ఇంతకంటే డిఎస్పి గారు ఇంతకంటే డిఎస్పి గారికి ఆమె ఆమె మాట్లాడింది కదా, పిల్లలు మాట్లాడారు కదా, మరి ఇంత పెద్ద అసాల్ట్ ఉంటే జువెనైల్ యాక్ట్ పెట్టడం ఏందో నాకు అర్థం కావట్లేదు. జువెనైల్ యాక్ట్ అంటే పిల్లలు తప్పు చేస్తే వాళ్ళని రక్షించేదానికే ఆ యాక్ట్ పెట్టారు. ఇక్కడ పిల్లలు ఏం తప్పు చేయలేదు, చేసింది పెద్దోళ్ళు. వాళ్ళకి ఇది జువెనైల్ యాక్ట్ ఏంటి? ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడతారు, దీనికి యాజ్గా బెయిల్ ఇస్తారు. మరి బెయిలబుల్ సెక్షన్స్ ఎందుకు పెడతారో నాకు అర్థం కాలేదు. అందుకనే మా సంఘాలన్నీ అన్ని అన్ని పార్టీలని మేము డిమాండ్ చేస్తున్నాం, మొట్టమొదట ఈ పోక్సో యాక్ట్ పెట్టాలి, వాటిపైన వాటిని డిస్మిస్ చేయాలి, not suspension, డిస్మిస్ చేయాలి.
dismiss చేయాలి.
నిన్న జడ్పీ హై స్కూల్ కోటలో ఎస్సీ బాలికల మీద జరిగినటువంటి దాడి చాలా దారుణమైంది. యూనిఫామ్ వేసుకురాలేదనే కారణం చూపి సుబాన్ అనే పీఈటీ టీచరు డెబ్బై మంది బాలికల మీద, ఎస్సీ హాస్టల్ నుంచి వెళ్ళే బాలికలు కేవలం నూట యాభై నూట అరవై మంది అయితే అందులో ఎస్సీ ఎస్సీలు ఎవరో చేతులు ఎత్తమంటే డెబ్బై మంది పిల్లలు ఎస్సీ బాలికలు చేతులెత్తితే ఈ డెబ్బై మంది మీద దాడి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన కోటలోని ఎస్సీ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగింది. ఇది ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో స్కూల్ ఆవరణంలో జరిగినప్పుడు రాత్రి ఎనిమిది గంటల వరకు సమాజ చైతన్య సమితి సభ్యులమైనటువంటి మేమందరమే పది మందిమి కలిసి విద్యానగర్ నుంచి ఈ హాస్టల్కి రావడం జరిగింది. హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ ప్రెస్ను పిలవడము, అదేవిధంగా ఎస్ఐ గారికి ఇంటిమేట్ చేయడము, ఎస్ఐ గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి రావడము, పరామర్శించడము. అప్పటికే అందరికీ జెండు బాంబు పూసేసి నీళ్ళు ఇస్తూ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సదరు పీఈటీ మాస్టర్కు సంబంధించినటువంటి సామాజిక వర్గం కూడా ఇక్కడే ఉంది. అప్పటికే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు బయట, ఇద్దరు పిల్లల్ని బయట బండేస్తున్నారు. దివ్య అనే పాప స్పృహ లేకుండా అక్కడ పడుంది. ఆ తర్వాత డిఎస్పీ గారు రావడము, సిఐ గారు రావడము, మిగతా ఎంక్వైరీ అంతా జరిగింది. కానీ ఇక్కడ పీఈటీ మాస్టర్ని పోక్సో చట్టం అప్లై చేయాలి, అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలి మొదటి డిమాండు. రెండో డిమాండు, ఆ స్కూల్ ఆవరణలో జరిగినప్పుడు మ్యాథ్స్ టీచరు క్లాసులో వాళ్ళు ఏడుస్తూ పడుకుంటుంటే మీరు క్లాసులో కాదు బయట వెళ్ళాలా, బయట వెళ్ళి ఏడవండి అని చెప్పి చెప్పినటువంటి మ్యాథ్స్ టీచర్ సమయంలో హెడ్ మిస్ట్రెస్కి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉందా? ఆమె సాయంత్రం వరకు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? కాబట్టి హెడ్ మిస్ట్రెస్ కూడా ఇందులో ముద్దాయి కావాలి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నా. అయితే ఇక్కడ నిన్న జరిగినటువంటి ఆ చర్య అయితే ఉందో చాలా హేయమైన చర్య. ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, గూడూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, ఎస్సీ పార్లమెంటు స్థానం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇద్దరు ప్రతి ప్రజాప్రతినిధులు, మా ప్రజాప్రతినిధులు మా సోదరులు ఇద్దరు ఉన్నప్పటికీ మా పిల్లలపైన, మా ఆడబిడ్డల పైన దాడి జరిగిందంటే ముందుగా వాళ్ళు తల వంచుకోవాలి. ఎవరైతే ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు తలదించుకోవాలని చెప్పి చెప్ చెప్తా ఉన్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాడు సుబాన్ సుబాన్ ఎవడు ఉన్నాడు, పీఈటీ పీఈటీ వాడిని నేను అయ్యో పేరు కూడా పెట్టి పెట్టి పిలవ తెచ్చుకోవాలా, ఎందుకంటే వాడినే పిలుస్తున్నా.
సుబాన్
వాడు ఎంత కషాయ కాడు వాడు ఆ కషాయతనాన్ని చిన్నపిల్లల పైన చూపించాడు కాబట్టి వాడిని ఇమీడియట్గా ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. భవిష్యత్తులో వాడు ఎక్కడా కూడా గవర్నమెంట్ ఉద్యోగానికి కానీ ప్రైవేట్ ఉద్యోగాన్ని పనికి రాకుండా వాడు అదే గొర్రెలు కోళ్ళు కోసుకోవాలనే స్థాయికి దిగజార్చ పెట్టాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది అన్న చెప్పినట్టు, మా సోదరుడు చెప్పినట్టు పోక్సో చట్టం పెట్టకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న దానికన్నా మేము సిద్ధం. అన్ని పార్టీల పైన పైన అందరికీ హెచ్చరిస్తాను.
చప్పట్లు చప్పట్లు.
అధికారులకి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఒక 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 ఎంప్లాయీ ఒక దళిత పిల్లల పైన చదువుకునే పిల్లలు, అసలు మా పిల్లలు బయట రావడమే గొప్ప విషయం. వాళ్ళు ఇక్కడ గతి లేక ఈ గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో చదువుకుంటుంటే స్కూల్లో చదువుకుంటే వాళ్ళని చదువు నుంచి దూరం చేసి వాళ్ళు మళ్ళీ బానిస బతుకులు చేయాలనే ఉద్దేశంతో వాడు ఎవడైతే ఉన్నాడో పీఈటీ టీచరు, వాడు వాడు వెనకాల ఏ ముస్లిం సంస్థ ఉందో వాళ్ళు కూడా బయటకు రావాలి. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్తాను. ఎవరు వాళ్ళు ఒక పథకం ప్రకారం ఎస్సీ పిల్లకాయలు చదువుకోకూడదని చేస్తున్నారు కాబట్టి వాడి పైన పోక్సో చట్టం పెట్టాలి. అదే కాకుండా సాయంకాలం వరకు విషయాన్ని గౌప్యంగా ఉంచినందుకు ఆ ప్రిన్సిపల్ని కూడా, ఎవరైతే హెడ్ మాస్టర్ ఉందో ఆమె ఆమె మీద కూడా చర్య తీసుకోవాలి. అంతమంది స్కూల్లో అది జరుగుతూ ఉంటే నాకేం తెలియదు అంటే ఆమె ఉద్యోగానికి పనికిరాదు, అందువల్ల ఆయన మీద కూడా చర్య తీసుకోవాలి. అధికారులకు ఒకటే చెప్తున్నాం, ఒక నిర్దో ఒక ఒక హంతకుడి పైన డెబ్బై మంది పిల్లకాయలను చంపాలని ప్రయత్నించిన పైన వాడి మీద సెక్షన్లు పెట్టడానికి ఈ అధికారులకి ఇంకా సమయం ఎందుకు? ఇరవై ఇరవై నాలుగు గంటల టైం ఉన్నా కూడా, ఇరవై నాలుగు ఇరవై నాలుగు రాత్రి నిన్న జరిగింది, నిన్న ఈ టైం జరిగినాయి, ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కూడా ఒక ఎంప్లాయీస్ ఒక ఒక తీవ్రవాదికి, ముస్లిం తీవ్రవాదికి వాడికి మద్దతు వాళ్ళతో అధికారులు చేస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. వాడి మీద ఇమ్మీడియట్లీగా వాడికి వాడికి సపోర్ట్ చేసినటువంటి ఆ ఎంప్లాయీ ఆ టీచర్స్ అందరి పైన వెంటనే సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని సమక్షంలో ఇది తేలేంత వరకు అందరం పోయి పోలీస్ స్టేషన్ మీద ఆమరణ నిరాహార కూర్చోడానికైనా మా మా ఆడబిడ్డలు మేము కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆకస్మికంగా దారుణంగా అరవై డెబ్బై మంది ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకున్న పసిబిడ్డల్ని స్కూల్లో ఎస్సీ ఎస్సీ పసిబిడ్డల్ని చదువుకున్న పిల్ల పిల్లకాయల్ని యూనిఫామ్ ధరించి రాలే రాలేదనే ఒక చిన్న కారణంతో ఆ స్కూల్లో అసలు ఆయన నలభై సంవత్సరాలు నలభై ఐదు నాకు తెలియదు, అసలు ఆయన అక్కడ ఎస్సీ బాలికల స్కూల్లో అతనికి ఎలా అర్హత వచ్చిందో నాకైతే తెలియదు. నిన్న రాత్రి మేము పదకొండున్నర పన్నెండు వరకు ఇక్కడే ఉన్నాం. అందరూ బహుజన మిత్రులు, అందరూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ పార్టీస్, ఇక్కడ పార్టీలకి ఏమి సంబంధం లేదు. ఇది చాలా దారుణమైన అవమా అవమానమైన సంఘటన ఇది.
తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన బిడ్డలకు జరిగిన ఈ అన్యాయం ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరగలేదు. ఇది ప్రప్రథం. ఎందుకంటే ఒక్క టీచరు డెబ్బై మంది పిల్లల్ని ఈ విధంగా లైంగికంగా హరాస్ చేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ మీద బెత్తాలతో కొట్టి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.